ఆ కళ్ళు మూసి కిస్ పెట్టినాడు వచ్చి.
ఆహా
సిగ్గు లేదా నీకు? సిగ్గు లేదా నీకు?
ఓకే, నేను కిస్ చేసిన గ్యారెంటీ ఏంది? కిస్ పెడతానే అయిపోయిందా? కిస్ పెడతానే అయిపోయిందా?
అంటే కిస్ పెడతాను అయిపోయిందంటే, కిస్ పెడతాను అయిపోయిందంటే
డీజే వినయ్ మామిడ్యాల.
అసలు ఏం జరుగుతుంది చెప్పు. యో ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నావు నువ్వు ఈ కథ? ముందు అన్నావు.
సర్ప్రైజ్!
ఎవరు నువ్వు?
ఎవరండి మీరు?
ఎవరు నువ్వు అసలు?
సారీ సారీ చూసుకోలేదు, అనుకోకుండా బై మిస్టేక్ కిస్ చేశాను.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు?
మా గర్ల్ ఫ్రెండ్ కూడా కొంచెం ఇట్లా వస్తారా?
సేమ్ నాలాగే ఉంటే అయిపోతుందా?
ఆహా అలా అని కాదు, మా గర్ల్ ఫ్రెండ్ ఏదో వైట్ ఇది ఇట్లే డ్రెస్లో,
ఆ, ఇంకెలా? అయితే ఇంకెవరు వేసుకోరా? నేనే వేసుకుంటాను. ఇంకెవరు వేసుకోరా?
అంటే మా గర్ల్ ఫ్రెండ్ అనుకోని అనుకోకుండా నేను కిస్ చేశాను,
అలా ఎలా వేస్తావు? నేను ఒకటే వేసుకుంటాను, ఇంకెవరు వేసుకోరా?
ఏదో పొరపాటు అయిందండి, సారీ.
ఏంటి సారీ?
సరే సారీ అండి, వెళ్తా.
ఏంటి సారీ? అలా ఎలా కిస్ చేస్తావు మరి?
సారీ చెప్తున్నా కదా, సారీ చెప్తున్నా కదా,
అలా ఎలా చేస్తావు? వైట్ వేసుకుంటే సేమ్ అయిపోతారా?
అంటే కిస్ చేస్తానే అయిపోయింది అంతా.
అంటే నీ కళ్ళు కనపడలేదా? చూ చూసుకోవా ఎవరనేది?
అంటే పర్ నేను చూసుకోకుండా బై మిస్టేక్తో చెప్తున్నా కదా.
ఎవరనేది చూసుకోకుండా అట్లనే వచ్చేస్తావా?
ఓకే, నేను కిస్ చేసినాను గ్యారెంటీ ఏంది?
అవును, నువ్వు కాకనే ఎవరు చేస్తారు? కళ్ళు మూసింది నువ్వే కదా.
అవును నేను చేశాను, నువ్వు చూసావా?
సౌండ్ వచ్చి సౌండ్ వచ్చింది అదే కదా.
అది కాదండి, ఒక్క నిమిషం ఉండండి, ఎందుకు ఊరికి అట్లా మాట్లాడతారు?
లేదు, ఇంకెట్లా మాట్లాడాలి మళ్ళీ? ఐస్ ఎందుకు క్లోజ్ చేసినావు?
ఆహా అవును, నేను కిస్ చేశాను, మీరు చూసారా? ఎందుకు?
మరి ఐస్ ఎందుకు క్లోజ్ చేసినావు?
ఐస్ మా గర్ల్ ఫ్రెండ్ అనుకో నేను చేశాను చెప్తున్నా కదా.
అలా అలా ఎలా చేస్తావు మరి? సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది?
నేను చెప్తా, అది కూడా చెప్తా.
ఆ చెప్పు.
నేను కిస్ చేశానని మీరు చూసారా?
సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది మరి చెప్పు.
సౌండా?
ఆ సౌండ్ నాకు వినపడింది, నాకు వినపడింది కిస్ సౌండ్.
సౌండ్ వచ్చిందని గ్యారెంటీ ఏంది? ఏమని వినిపించింది? అదే ఏమని ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
నాకేమన్నా చౌడుందా?
ఏమైంది? ఏంది ఏంది ఏమైంది
ఎవరు నువ్వు?
ఇదిగో ఇదిగో ఇది మా గర్ల్ ఫ్రెండ్.
ఎవరు నువ్వు? అయితే ఎవరు నువ్వు?
ఏమైంది? ఎందుకు నువ్వు ఎందుకు అట్లా అడుస్తున్నావు అసలు? ఎవరు
ఎవరు నువ్వు?
ఆహా
నువ్వు? ఎవరు నువ్వు అసలు?
అరే తను వచ్చి నన్ను కిస్ చేసినాడు.
అలా అని కాదు,
అసలు ఎవరు నువ్వు ఫస్ట్?
అలా అని కాదు,
ఏంది ఎవరు నువ్వేంది? ఏంది మాట్లాడుతున్నారు? ఏం చేస్తున్నారు మీరు అసలు?
ఆహా అట్లని కాదు రా పంద, నేను ఒకటి చెప్తా.
నువ్వు మీ లవర్ వచ్చి నన్ను కిస్ చేసినాడు.
ఏంది పోతుందా? ఆగు. ఎందుకు ఆ పిల్ల అట్లా నీతో మాట్లాడుతుంది నాకు చెప్పు. ఎందుకు ఆ పిల్ల అట్లా మాట్లాడుతుంది? ఏం చేసినావు నువ్వు?
ఏం చేయలే, ఏదో అయిపోయింది.
ఏం ఏంది అయిపోయింది కాదు, ఏంది అయిపోయింది? ఏంది నువ్వు నాకు అర్థం కాకడుతా ఏం చేసినావు? ఏం చేసినాడు చెప్పు నాకు మర్యాదగా.
కళ్ళు మూసి కిస్ పెట్టినాడు వచ్చి.
ఆహా
సిగ్గు లేదా నీకు?
ఆహా అలా
కొంచెం కూడా తెలివి లేదా నీకు? ఎవరైనా చూసుకోవా నువ్వు? నేను చెప్పిన నీకు నా దగ్గర వైట్ షర్ట్ లేదు, నేను వేసుకొని రాలేనని చెప్పిన, ఆయన కూడా పోయి తెల్ల చొక్కా వేసుకున్న వాళ్ళందరూ ఇంక నీ పిల్లలు అవుతారా? ఏదో
అంటే
అలా ఎలా చేస్తావు?
ఎర్ర చీర కట్టుకున్నదంతా నా పిల్లమే అన్నట్టు.
ఆహా అట్లని కాదు, కొంచెం స్టైల్గా బాగుంటే ఇంక నువ్వే అనుకొని అరే ఎవరో
స్టైల్గా బాగుంటే
అసలు ఆ పిల్ల పర్సనాలిటీకి నా పర్సనాలిటీకి ఏమన్నా ఉందా చెప్పు నాకు. అది ఆ పిల్ల ఎంత సన్నగుంది, నేను ఎట్లున్నా
అంటే చాలా రోజులు అయింది కదా కలిసక,
అంటే చాలా రోజులు అయితే
అయితే
అంటే బై మిస్టేక్ అని అది కూడా సారీ చెప్పాను. సారీ అండి చూసుకోలేదు నిజం రసి.
ఏంది సారీ సారీ చెప్తే అయిపోతుందా?
లేదు సో ఏంటి సారీ?
ఆ పిల్ల నువ్వు ముద్దు పెట్టినావు అని చెప్తుంది, ఒక పక్క నువ్వేమో సారీ చెప్తున్నావు. అసలు ఏం జరుగుతుంది చెప్పు. యో ఎన్ని రోజుల నుంచి నడిపిస్తున్నావు నువ్వు ఈ కథ అంతా?
నువ్వు క- నువ్వు కథలు పడద్దు.
ఏంది కథలు పడద్దు? ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థం కాక అడిగితే ఏంది ఇది? ఎందుకు కొంపతీసి ఏమన్నా ప్లాన్ చేసుకున్నారా?
ప్లాన్ ఏం కాదు, జస్ట్ ఏదో ఆ పిల్లని చూసుకోలేనే అసలు.
అన్ఎక్స్పెక్టెడ్ అయినా వచ్చినాడు, తను వచ్చి కళ్ళు మూసినాడు, ముద్దు పెట్టినాడు. ఏంది ఇది? మళ్ళీ నన్ను అంటావు నువ్వు, నన్ను మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు నన్ను?
కొంచెం మీరు ఇటు ఎదరగండి, కొంచెం మీరు ఇటు ఎదరగండి.
ఏం జరుగుతుంది అసలు?
ఓకే ఇప్పుడు చెప్పు.
ఆ,
ఏం జరుగుతుంది అసలు నాకు అర్థం కాక అడుగుతా.
ఇప్పుడు ఆ పిల్ల
ఆ పిల్లేమో నీకు సపోర్టింగ్ గా మాట్లాడుతుంది,
చూడు చూడు,
ఆ.
నువ్వేమో ఏదో బై మిస్టేక్ గా అయింది పోదాందా అంటావు. ఏంది అసలు?
ఆ పిల్ల నా సపోర్ట్ కానీ కుదిరితే మెట్టుతో కొట్టేటట్టుంది నన్ను.
కొట్టించుకో, చేసే తప్పు కొట్టించుకో, తప్పేముంది చెప్పు. చేసినావు కదా తప్పు
ఇప్పుడు ఏం తప్పు చేసినా నేను? కిసు పెడతానే అయిపోయిందా?
అంటే కిస్సు పెడతాను అయిపోయిందంటే కిస్సు పెడతాను అయిపోయిందంటే ఏంది షట్టదులు?
షర్ట్ వదులు ఫస్ట్.
ఏంది షట్టదులు నీకు?
సారీ అండి ఏదో బై మిస్టేక్ అయిందని చెప్తాను. అది కూడా సో ఇంకోటి చెప్పాలా, మీకు తెలియంది ఏంటంటే నీ దరిద్రం, నువ్వు రావడమే లేటు, నీ వల్ల ఒక అమ్మాయికి కిస్ చేసిన. సో అది నేను ఎట్నో బై మిస్టేక్ నేను కిస్ చేయక సరిపోయింది, కానీ ఆ పాపకు తెలియదు నేను కిస్ చేసిన అని. నేను కిస్ చేసిన
ఇదొక డ్రామా,
ఇంకెవరు చేసినారు?
సారీ
ఇదొక డ్రామా, ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారు
ఇంకెవరు చేసినారు?
సరే అంతెందుకు
కదా.
నువ్వు డ్రామాలు ఆడద్దు.
అంతెందుకు ఇప్పుడు వాళ్ళ తమ్ముడే వాళ్ళ అక్క మీద ప్రాంక్ చేయమని నాకు పర్మిషన్ ఇచ్చిండు, ఓకేనా? సో వాళ్ళ తమ్ముని తీసుకొని వస్తా ఇప్పుడు చూడు,
నువ్వు తీసుకొని రాపో చెప్తా నీకుంది.
ఒక్క నిమిషం. లక్కీ
పో.
ఏ
ఎవరైతే తెలుసా నీకు? తెలియదు.
యాడో చూసిన ఫేస్ లాగానే ఉంది.
సో ఎక్స్క్యూజ్ మీ మేడం, ఇతను ఎవరో నీకు తెలుసా?
ఆ, చెప్పండి. మా తమ్ముడు.
తమ్ముడు.
అవును.
నీకేమవుతుంది?
అక్క.
కిస్ పెట్టి నిన్నాకెవరు?
నేను
నీ కుక్కేం కాదు అక్కనా నీకు?
మరి అక్కే. అవును అక్కే, అక్కనే ఇది ఇతని పర్మిషన్ తీసుకునే పెట్టా. కిస్ చేసింది ఎవరు చెప్పు?
ఎవరు ఎవరు చేసింది? ఎందుకు చే ఆ.
ఇదంతా ఇదంతా చెప్పాలంటే మేము నీ మీద ఒక ప్రాంక్ చేసినాం, ఇదంతా ఒక ప్రాంక్ చేసినాం నీ మీద, తెలుసునా?
గట్టిగా మాట్లాడేం నోరలేదా నీకు?
ఓకేనా? ఇదో మా కెమెరామ్యాన్ కూడా అక్కడ ఉన్నాడు చూడు, అది మీ
అంటే ఈ
అంటే ఇదంతా
తమ్ముని మీద.
పిల్ల మీద ప్రాంక్ తో ఇప్పుడు తమ్ముడు వచ్చేసి అక్క మీద వేసిండు.
ప్రాంకా?
ఇప్పుడు నేను మధ్యలో నేనేం కావాలా
నువ్వు నువ్వు లేటుగా వచ్చినావు, మధ్యలో నువ్వెవరు పా?
అంటే పా అంటే
నేను కిస్ చేయలే, నీకోసం నేను కలిస నీకు వచ్చినా, నువ్వు నేను ఒకటి. ఈ పిల్లని కిస్ చేసినట్టు నేను మేమిద్దరం కలిసి ప్రాంక్ చేసినాం ఈ పాప మీద.
ఏమన్నా వేసుకో, నీకు ఇంటికి రా, నీకు ఉంది చూడు, మామూలుగా ఉండదు చూడు, నీకు ఉంది.
సో గాయస్ మొత్తానికైతే వీడియో చూసినారు అంతా కూడా. మనుకైతే ఏం అర్థం కాలే ఇందులో, నేను కిస్ చేసినట్టు ఏదో అయినట్టు మొత్తం అంతా నాకు ఇంకా ఈరోజు మామూలుగా ఉండదు ఇంటికి పోతే. సో మొత్తానికైతే వీడియో చాలా బాగా వచ్చేసింది. అండ్ వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి గాయస్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేడం మీరు కూడా కొంచెం చెప్తారా మా సబ్స్క్రైబర్లకు?
Like, share and subscribe.
So guys thank you all.